పుట్టినప్పుడు ఇంత వేడిగా ఉండేదా ఊరు? లేదు కదా. వర్షాలు బాగా పడేది కదా. ఇప్పుడు పడుతున్నాయా? వేడి ఎక్కువ అయిందా తగ్గిందా? వేడి ఎక్కువ అయింది. సో ఇప్పుడు వేడి ఎక్కువ అయింది, తగ్గించాలంటే వర్షాలు పడాలంటే మనం ఏం చేయాలి? మొక్కలు నాటాలి. నాటిస్తాం, అది ఏం ప్రాబ్లం లేదు. NREGSలో మొక్కలు ఇస్తారు, అది గుంత తవ్వడానికి అన్నీ ఇస్తారు. కానీ ఏం దానికి నీళ్ళు ఎవరైనా పోయాలి కదా. పోయాలి, పశువులు తినకుండా చూసుకోవాలి. ఏదో ప్రభుత్వ భూమిలో పెట్టారు చూసుకుంటారు, లేకపోతే దేవుడు చూసుకుంటాడని ఉండకూడదు మనం. ఏంటి, ఒక రోజు ఒక కప్పు వాటర్ ఎవరైనా ఒకరు పోయండి అమ్మా. ఓకే, ఏ సొసైటీ మంచి సొసైటీ తెలుసా? మనం ఈ చెట్టు నుంచి వచ్చే పళ్ళు తినడానికి మనం బతికి ఉండము అని తెలిసి కూడా ఎవడు మొక్కలు నాటుతున్నారో ఆ సొసైటీ మంచి సొసైటీ. ఎందుకంటే మన పిల్లలకి, గ్రాండ్ పిల్లల కోసం మనం చేసుకుంటున్నామని. సో మీరు అందరూ ఈ రోజు ఇప్పుడు నాటాము, ఓకే, కలెక్టర్ వచ్చారు, అందరూ వచ్చారు, పీడీ గారు వచ్చారు, వాళ్ళు వెళ్ళిపోయినాక మనం కూడా ఇంటికి వెళ్ళిపోతాం, అది బతికితే ఏంటి అని ఉండకుండా మనం ప్రతి మొక్కల్ని కాపాడాలి, ప్రతిరోజు సరిగా చూసుకోవాలి. దానికి మనం ఇది కూడా ఇస్తాము, మొక్కల్ని, ఇంగ్లీష్ నాకు తెలుసు కదా, తెలుగులో చెప్పండి. ఒక సంరక్షణ కోసం మనం ఇది పెడతాం కదా, ముళ్ళు ఇది పెడతాం కదా, కదా, అది మనం సరిగా పెట్టాలమ్మా. చాలా ప్లేస్లోని చూస్తున్నాను 90% మీరు బాగానే చేసుకుంటున్నారు, ఒక 10% ఏమంటున్నారు, ఏదో చేశారు, చెప్పారు, సో నాటాను వెళ్ళిపోతాను, అలా ఉండకూడదు మనం. మన కోసం, మన ఊరు కోసం, మన పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం చేసే పని ఇది. మంచిగా చెయ్యండి. ఈరోజు ఎన్ని మొక్కలు మీరు